హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నా గత ఎపిసోడ్లో రావణలంక మిస్టరీ సిరీస్లో ఎన్నో ప్రశ్నలకి మిస్టరీస్కి సమాధానాలు తెలుసుకున్నాం. చాలా మందిలో తలెత్తిన ప్రశ్నలకు సమాధానాలు దొరికాయి. వాటిలో చివరగా మిగిలిపోయిన రెండు ప్రశ్నలు ఉన్నాయి. ఆ రెండు ప్రశ్నలు ఏంటంటే, అంతుపట్టని Atlantis నగరం మరియు రావణ లంక నగరం రెండూ ఒకటేనా? అంతరించిపోయిందనుకుంటున్న కుమారిఖండం మరియు రావణలంక రెండూ ఒకటేనా కాదా? అసలు Atlantis మిస్టరీ ఏంటి? ఈ ఎపిసోడ్లో Atlantis మహానగరం యొక్క మిస్టరీని మనం తెలుసుకోబోతున్నాం. మరి ఈ మిస్టరీని భేదించాలంటే మనం ఛానల్లోకి ఎంటర్ అయిపోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get into my channel. ఈ Atlantis మహానగరం గురించి మీకు హిస్టరీ పరంగా, జాగ్రఫికల్ పరంగా, ఇంకా ఫిలాసఫీ పరంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఈ Atlantis అనేది ప్రాచీన గ్రీకు సంప్రదాయానికి చెందిన ఒక నగరం. ఈ Atlantis అనే నగరం గురించి మొట్టమొదటిసారిగా plato అనే ఫిలాసఫర్ తన రచనల్లో పేర్కొన్నాడు. plato తన రచనలైన timaus మరియు cratius అనే తన డైలాగ్ బుక్స్లో దీని గురించి వర్ణించాడు. ఇప్పటి కాలమానానికి సుమారుగా రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితం plato దీన్ని రచించాడు. అసలు ప్లాటోకి ఈ Atlantis నగరం గురించి ఎవరు చెప్పారు? తనకి ఈ విషయాలు ఎలా తెలిసినాయి? యాక్చువల్గా plato ఉన్న కాలానికంటే ముందే, అంటే తొమ్మిది వేల రెండు వందల సంవత్సరాల కంటే ముందే ఈ Atlantis నగరం అంతరించిపోయింది. అంటే Atlantis నగరం ఇప్పటికీ పదకొండు వేల ఐదు వందల సంవత్సరాల కంటే పూర్వమైనదనమాట. plato తన రచనల్లో Atlantis నగరం సముద్ర ప్రళయం వల్ల ఒక్క రాత్రిలోనే అంతరించిపోయిందని రాశాడు. plato తన రెండో డైలాగ్ అయిన క్రెటియస్లో cratius అనే పాత్ర Atlantis అనే ఒక మహానగరం అప్పటికి తొమ్మిది వేల రెండు వందల సంవత్సరాలకు పూర్వం సముద్రం చేత మృంగివేయబడింది అని పేర్కొన్నాడు. ఆ పుస్తకాన్ని అనుసరించి ఆ Atlantis యొక్క సమాచారం తన తాతగారి నుండి వచ్చిందని తెలియచేశాడు. తన తాతగారి పేరు కూడా cratius అవ్వడం ఒక విశేషం. అలా cratius తాతగారికి తమ తండ్రి అయిన డ్రోపైడ్స్ నుండి, డ్రోపైడ్స్కి చట్టాలను రాసే సోలన్ అనే అతని దగ్గర నుండి ఈ Atlantis సమాచారం అందింది. సోలోన్కి Atlantis యొక్క వర్ణనలు, వివరాలు egypt దేశంలోని అభయారణ్యాల నుండి అందింది. సోలోన్ egypt దేశం వెళ్ళినప్పుడు అక్కడి అభయారణ్యాల్లో egypt దేశస్థులు ఈ Atlantis నగరం గురించి కథలుగా చెప్పేవాళ్ళు. అసలు ఇంతకీ ఈ Atlantis ప్రత్యేకత ఏంటి? మనకు తెలిసి చాలా ప్రాంతాలు సముద్రంలో మునిగిపోయాయి. మరి ఈ Atlantis ఎందుకు అందరినీ అంతగా ఆకర్షించింది? ఎందుకంటే Atlantis అనేది ఒక అత్యాధునికమైన నగరం. ఆ నగరం మధ్యలో poseidon అనే ఒక గ్రీకు దేవుడి ఆలయం ఉంటుంది. ఆ poseidon ట్రైడెంట్ అంటే త్రిశూలాన్ని పట్టుకుని ఉన్న ఒక విగ్రహం ఉంటుంది. ఆ విగ్రహానికి ఎదురుగా ఒక ఎద్దు విగ్రహం నిల్చుని ఉన్నట్టుంటుంది. ఆ నగరంలో ఉండే వాళ్ళు క్రిస్టల్ టెక్నాలజీని ఉపయోగించేవారని, ఆ నగరానికి మధ్యలో ఉన్న ఆలయంలో ఒక పవర్ఫుల్ క్రిస్టల్ ఉండేదని, ఆ పవర్ఫుల్ క్రిస్టల్ ఆ నగరం మొత్తానికి ఎనర్జీని సప్లై చేసేదని చెప్తారు. ఆ క్రిస్టల్ని ఉపయోగించి వాతావరణాన్ని కంట్రోల్ చేయొచ్చని, డీమెటీరియలైజేషన్ చేయవచ్చని, ఇంకా మనుషులకి electrical power supply, psychic abilities మరియు గాయాలు మటుమాయం చేసే శక్తులు ఆ క్రిస్టల్స్ నుండి వచ్చేవని చెబుతారు. ఇప్పటికీ పదకొండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఆ Atlantis నగరంలో నాగరికత వెల్లివిరిసిందని, ఏదో ఒక ఏలియన్ టెక్నాలజీతో ఆ నగరం నడపబడేదని అంటుంటారు. ఒక మ్యాసివ్ సునామీ కారణంగా కేవలం ఒక్క రాత్రి పగల్లోనే ఆ నగరం మొత్తం సముద్రంలో మునిగిపోయిందని, దానితో ఆ నాగరికత మొత్తం అంతరించిపోయిందని plato తన రచనల్లో పేర్కొన్నాడు. ఓకే, అసలు చిక్కంతా ఆ తర్వాత నుంచే మొదలైంది. ఎంతో మంది ఆ మహానగరాన్ని అన్వేషించడం మొదలుపెట్టారు. అందులో ఉండే క్రిస్టల్ టెక్నాలజీని, నిధులను సొంతం చేసుకోవాలని వారు ప్రయత్నించడం మొదలుపెట్టారు. ఆనాటి నుండి ప్రయత్నిస్తూనే ఉన్నారు. పదిహేనవ శతాబ్దంలో లాటిన్ భాషలోకి అనువదించబడిన plato యొక్క timaus పుస్తకంలో ఒక అరుదైన పేజీ ఇది. ఈ పుస్తకం ప్రకారం poseidon అనే గ్రీకు దేవత ఈ Atlantis మొట్టమొదటిగా స్థాపించాడు. poseidon ఆ నగరాన్ని పది విభాగాలుగా చేశాడు. ఆ poseidon బంగారు విగ్రహం రెక్కలు కలిగిన ఆరు గుర్రాలు నడుపుతున్నట్లుగా ఉంటుంది. ఆ కొండ ఆలయం చుట్టూ కేంద్రీకృత వృత్తాలు కలిగిన నీరు మరియు భూములలో కట్టడాలు ఉంటాయి. అంటే కాన్సెంట్రిక్ సర్క్యులర్గా నీరు మరియు గోడలు ఒకదాని తర్వాత ఒకటి ఆల్టర్నేటివ్గా ఏర్పాటు చేయబడి ఉంటాయి. మూడు నీటితో నిర్మితమై ఉంటాయి, రెండు ల్యాండ్తో ఏర్పరచబడి ఉంటాయి. ఆ సర్క్యులర్ ఐలాండ్ యొక్క డయామీటర్ నూట ఇరవై ఏడు స్టేడియాలు. అంటే ఒక స్టేడియా ఈక్వల్స్ టు ఈనాటి కాలంలో ఆరు వందల ఏడు ఫీట్లు. నూట ఇరవై ఏడు ఇంటూ ఆరు వందల ఏడు ఫీట్లు ఈక్వల్స్ టు డెబ్బై ఏడు వేల ఎనభై తొమ్మిది ఫీట్లు. అంటే ఇది ఇరవై మూడు కిలోమీటర్ల నాలుగు వందల తొంభై ఆరు మీటర్ల డయామీటర్ పొడవు ఉంటుంది. ఆ నగరం చుట్టూ పర్వతాలు, వాటి నుండి అనేక జలపాతాలు, నదులు చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ సర్క్యులర్ షేప్లో ఉన్న నగరానికి దక్షిణం వైపు ఒక ఓపెనింగ్ ఉంటుంది.
ఆ నగరం ఉత్తర భూభాగాన్ని ఆశ్రయించి ఉంటుంది. ఆ నగరంలో ఉండే ప్రజలు లంచగొండులు మరియు దురాశాపరులుగా మారడం వల్ల దేవతలు ఆ నగరాన్ని నాశనం చేయాలనుకున్నారు. భూకంపంతో పెద్ద సునామీ ముంచెత్తింది. మరి ఆ నగరం ఎవ్వరికీ కానరాక కనుమరుగైపోయింది. ఇది plato రాసిన పుస్తకం ప్రకారం Atlantis యొక్క ఒరిజినల్ స్టోరీ. ఆ తర్వాతి కాలంలో ఎంతో మంది జిజ్ఞాసులు ఆ నగరం నిజమా కాదా అని తెలుసుకోవడానికి ప్రయత్నించారు. ఒకవేళ నిజమైతే Atlantis టెక్నాలజీని, నిధుల్ని సొంతం చేసుకోవాలని Atlantis వేటను ప్రారంభించారు. ఈ ప్రపంచంలో అనేక మంది Atlantis ఇదే అంటే కాదు ఇదే అని వాదించుకోవడం మొదలుపెట్టారు. వారి వారికి దొరికిన ఆధారాల ప్రకారం Atlantis యొక్క ప్రాంతాలను సూచించారు. కొందరు ఈ Atlantis బెర్ముడా ట్రయాంగిల్ చేత లాగివేయబడిందని అనుకుంటున్నారు. ఇంకొందరు అట్లాంటిక్ క్రింద ఈ నగరం ఉందనుకుంటున్నారు. కొందరు కాంబోడియాయే Atlantis అన్నారు. మరికొందరు Atlantis ఆస్ట్రేలియా దగ్గర ఉందన్నారు. మరికొందరు కాదు స్వీడన్లో ఉందన్నారు. ఇంకొందరు ద్వారకా నగరమే ఈ Atlantis అని వాదించారు. ఇంకొందరు రావణ లంకే Atlantis నగరం అని అంటున్నారు. కొంతమంది పరిశోధకులు ఐలాండ్ ఆఫ్ తెరా దగ్గర ఈ Atlantis నగరం ఉందన్నారు. ప్రపంచంలో ఇలా పదమూడుకి పైగా Atlantis ఏమో అని సందేహపడిన స్పాట్లు ఉన్నాయి. కానీ ఏదో ఒక పాయింట్ దగ్గర అవి Atlantis కాదు అని తేలి పరిశోధకులు నిరాశపడుతున్నారు. జవాబు దొరకని ఒక బేతాళ ప్రశ్నలాగా ఈ Atlantis మహానగరం యొక్క మిస్టరీ మిగిలిపోయింది. కానీ అది మొన్నటి వరకు. ఇంతవరకు ఏ తెలుగు యూట్యూబ్ ఛానల్లో కానీ ఏ పుస్తకాల్లో కానీ ఈ Atlantis నగరం గురించి సవివరంగా వివరించలేదు. ఏ వీడియోని వెతికినా plato, Atlantis మరియు పరిశోధకులు అనుమానపడ్డ కొన్ని ప్రాంతాల పేర్లు చెప్పి వదిలేశారు. ఎక్కడ డీప్ డీటెయిల్స్ దొరకలేదు. But first time in Telugu మీకు Atlantis యొక్క సంపూర్ణ సమాచారాన్ని అందించబోతున్నాను. ఈ వీడియోను తప్పకుండా మీ బంధుమిత్రులతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు Atlantis నగరం ఎక్కడుందో చెప్పడమే కాదు, ఫోటోగ్రాఫిక్స్ అండ్ లాజికల్ ఎవిడెన్స్తో సహా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరిప్పుడు చూస్తుంది Eye of sahara. ఇది africa లో సహారా ఎడారిలో ఉంది. జిమ్మీ అనే రీసెర్చర్ చేసిన పరిశోధన ప్రకారం కూడా ఈ Eye of sahara చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. plato రచనల ప్రకారం ఈ Eye of సహారాని జియోగ్రఫికల్గా రీసెర్చ్ చేద్దాం, నాతో రండి. ఈ Eye of sahara పైనుండి చూస్తే ఒక మనిషి కన్ను ఆకారంలో ఉంటుంది. ఇది africa లోని అడ్రార్ ప్లాట్యూ మీద సహారా ఎడారిలో ఉంది. దీన్ని richat structure అని కూడా పిలుస్తారు. దీన్ని ఆధునిక కాలంలో అంటే పంతొమ్మిది వందల ముప్పైల నుంచి పంతొమ్మిది వందల నలభైల మధ్య రిచార్డ్ క్రాటర్గా కనుగొన్నారు. ఏదో గ్రహశకలం లేదా ఉల్కాపాతం తాకడం వల్ల ఆ భూభాగంలో పెద్ద బిలం ఏర్పడి ఈ విధంగా కనిపించిందని కొందరు అనుకున్నారు. మరికొందరు లాకోలిథిక్ థ్రస్ట్ వల్ల, అంటే భూమి అంతర్భాగంలో ఉండే అగ్నిపర్వతపు లావా ఇంపాక్ట్ వల్ల ఇది ఏర్పడి ఉండవచ్చని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ప్రతిపాదించాడు. ఆ తర్వాతి కాలంలో దానిని ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. పాయింట్ నెంబర్ వన్, plato రచన ప్రకారం the main city of Atlantis consists of a centric circles of water and land. అంటే వృత్తాకారాలతో ఏర్పడిన భూములు మరియు జలాలతో ఆ Atlantis నగరం ఉంది అని అర్థం.
Eye of సహారాలో కూడా మనకు ఈ వృత్తాకారములతో కూడిన భూభాగం స్పష్టంగా తెలుస్తుంది. Point number two, there were alternate zones of sea and land, larger and smaller encircling one another. There were two of land and three of water, which were turned as if with a lathe, each having its circumference equidistant every way from the center. దీనికి అర్థం ఈ Atlantis మధ్య భాగం చుట్టూ రెండు వృత్తాకారాలతో ఏర్పడ్డ భూమి, మూడు వృత్తాకారాలతో ఏర్పడ్డ నీరు ఉంటుందని, అవి కేంద్రం నుంచి అన్ని వైపులకు సమాన దూరాల్లో ఉంటాయని. The circular island of Atlantis diameter is one twenty seven stadia. అంటే ఆనాటి గ్రీకులు వాడే కొలమానం ప్రకారం స్టేడియా అంటే ఇప్పటికీ ఆరు వందల ఏడు ఫీట్లు, నూట ఇరవై ఏడు ఇంటూ ఆరు వందల ఏడు ఫీట్లు అంటే డెబ్బై ఏడు వేల ఎనభై తొమ్మిది ఫీట్లు. అంటే ఇవి కిలోమీటర్లోకి కన్వర్ట్ చేస్తే ఇరవై మూడు కిలోమీటర్ల నాలుగు వందల తొంభై ఆరు మీటర్లు. గూగుల్ ఎర్త్ టూల్స్ సహాయంతో మనం ఈ I of సహారాలో ఉన్న సర్క్యులర్ ఫార్మేషన్ డయామీటర్ని కొలిస్తే మనకు వచ్చే వాల్యూ ఇరవై మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు. ఈ లెక్కతో సరిగ్గా Atlantis నగరం యొక్క కొలతలు సరిపోలుతున్నాయి. ఇరవై మూడు కిలోమీటర్ల నగరం అంటే మరీ అంత చిన్నపాటి నగరం ఏమీ కాదు. Point number three, the mountains of the island of Atlantis was celebrated for their number and size and beauty. అంటే దీనికి అర్థం ఆ నగరం తన చుట్టూ ఆవృత్తమైన పెద్ద పెద్ద అందమైన పర్వతాలతో విలసిల్లుతుందని. ఈ richat structure అంటే Eye of sahara కూడా తన సర్క్యులర్ ఫార్మేషన్స్ చుట్టూ పర్వతాలతో నిండి ఉంది. ఇప్పుడు ప్రస్తుతం దాని కళ కోల్పోయింది. కానీ ఒకప్పుడు అంటే ప్రళయానికి ముందు అది అందాలతో విలసిల్లేది. ఈ విషయం మనం ఆ పర్వతాలను క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే దాని నుండి నదుల ప్రవాహపు చారలు మనకు దర్శనమిస్తాయి. ఒకప్పుడు ఇక్కడ plato చెప్పినట్టు నదులు జలపాతాలు ఉండేవి అనడానికి ఆ ఎరోజన్సే ఆధారం. ఆ పర్వతాల మధ్య నుండి చారికలతో ఉన్న గీతలను జాగ్రత్తగా గమనించండి. అవి ఆనాటి కాలం నదులు. ఈ నదుల గురించి plato ఇలా పేర్కొన్నాడు: the surrounding mountains of the city flowed with rivers. మరొక పాయింట్లో this part of the island look towards the south and was sheltered from the north. అంటే ఈ Atlantis దక్షిణ ముఖం కలిగి ఉత్తరాన ఉన్న భూములకు చేర్చబడి ఉంటుంది. ఇక్కడే మనకు ప్రస్తుత ఆఫ్రికన్ ఖండపు భూభాగం plato డిస్క్రిప్షన్స్తో సరిపోలడం లేదు. కానీ మనం ఒక హైపోథసిస్ వేసుకుందాం. అంటే ఈ భూమి సముద్ర జలాలతో మునిగి ఉంటే గనుక ఎత్తైన భూభాగాలు మాత్రమే పైకి కనిపించి మిగిలిన భూభాగం సముద్రంలోకి మునిగి ఉంటుంది. ఇప్పటికీ పదకొండు వేల సంవత్సరాల క్రితం ఆఫ్రికన్ భూభాగం నీటిలో మునిగి ఉంటే గనుక ఏ భూభాగం ఎలా ఉంటుందో, ఈ richat structure ఎలా ఉండి ఉండేదో మనం చూడొచ్చు. ఇప్పుడున్న టెక్నాలజీ సపోర్ట్ తీసుకుని మనం దాన్ని అంచనా వేయొచ్చు. ఫ్లడ్ మ్యాప్ డాట్ నెట్ అనే వెబ్సైట్ అందించిన టెక్నాలజీ ప్రకారం సీ లెవెల్స్ పదకొండు వేల సంవత్సరాల క్రితం ఎక్కువగా ఉంటే ఆఫ్రికన్ సహారా ఎడారి మొత్తం సముద్రపు అడుగున ఉన్న ఇసుక దిబ్బలుగా, పైన ఉన్నవి చిన్న ద్వీపాలుగా మనం చూడవచ్చు.
ఈ Eye of Sahara సీ లెవెల్కి అత్యంత ఎత్తుగా ఉంటుంది. లాకోలిథిక్ షీట్ ఇంట్రూజన్ వల్ల ఈ richat structure మామూలు ఆఫ్రికన్ సహారా భూముల కంటే ఎంతో ఎత్తుగా ఏర్పడింది. అంటే భూమి అడుగునున్న అగ్నిపర్వతపు పొరలు దాన్ని పైకి నెట్టడం వల్ల ఆ ప్రాంతం మొత్తం సీ లెవెల్ కన్నా చాలా ఎత్తుగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూడండి, Eye of sahara పదకొండు వేల సంవత్సరాల క్రితం Atlantis అద్భుత నగరంగా ఉన్న దృశ్యం. ఈ ద్వీపం plato చెప్పిన వర్ణనలకు సరిగ్గా సరిపోలుతుంది. ఉత్తర భూభాగానికి చేర్చి దక్షిణం వైపు క్లియర్గా సముద్ర ప్రవాహానికి దారి ఇచ్చిన జాడలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఈ ఓపెనింగ్ పాయింట్ మీరు జాగ్రత్తగా గమనించండి. In a single day and night of misfortune the island of Atlantis disappear into the depth of the sea. అంటే ఒక రాత్రి పగలులో జరిగిన అనూహ్యమైన దురదృష్టకర ప్రళయానికి ఆ Atlantis సముద్రపు లోతుల్లోకి వెళ్ళి కనుమరుగైపోయింది. plato నివసించే కాలానికి, అంటే ఇప్పటికి సుమారు రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రితానికి అక్కడి Atlantis ఉండే చోటు ఏమైందో plato ఇలా రాశాడు. Atlantis is part of Atlantic which is now no longer accessible by ship. అంటే దీని అర్థం ఓడలు చేరుకోలేని విధంగా ఆ Atlantis ప్రాంతం ఉంది అని. మరి పదకొండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం Atlantis నగరం ఒక ద్వీపంగా ఉండేది. africa భాగమంతా సముద్రం అడుగు భాగాన ఉండేది. ద్వీపంగా ఉన్నప్పుడు ఆ Atlantis నగరం సునామీ తాకిడికి గురై అంతరించిపోయింది. భూమిలోని టెక్టానిక్ ప్లేట్స్ కదలికల వల్ల తిరిగి సీ లెవెల్స్ తగ్గడం వల్ల ఈనాటి కాలంలో ఉన్న ఇసుక దిబ్బలు బురదల మధ్య ఓడలు చేరుకోలేని ఎడారుల అవతల Atlantis ఉంది అని దాని అర్థం. మన భూమిపైన సముద్ర జలాలు భూకంపాల వల్ల, టెక్టానిక్ ప్లేట్స్ కదలికల వల్ల వచ్చే ప్రకంపనల వల్ల సునామీలుగా మారి భూమి స్వరూపాన్నే మార్చేశాయి. ఒకనాటి టెక్టానిక్ ప్లేట్స్ క్రింద ఉన్న లావా ఒత్తిడి కారణంగా కొత్త భూభాగం తయారవుతుంది. పైన ఉన్న భూమిని పైకి లేపుతుంది. సముద్ర జలాల్లో ఉపరితలాలపైకి మునిగిపోయిన ఉన్న ద్వీపాలను తిరిగి పైకి లేచేలా చేస్తాయి. భూమి కోరులో ఉండే వాల్కానిక్ లావాల యొక్క ఒత్తిడి ప్రభావం వల్ల ఇది జరుగుతుంది. సహారా ఎడారి మొత్తం ఒకప్పుడు సముద్రపు అడుగు భాగంలో ఉండేదని సైంటిస్టులు చెప్తున్నారు. The younger Dryas impact hypothesis దీనికి సైంటిస్టులు ఇచ్చిన ఒక ఆధారం. పదకొండు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం ఒక మ్యాసివ్ కెటాస్ట్రోఫీ కారణంగా ఈ భూమి మీద టెంపరేచర్లు ఇంకా సీ లెవెల్స్లో చాలా పెను మార్పులు సంభవించాయి. అప్పుడు ఎన్నో జాతులు అంతరించిపోయాయి, మరెన్నో భూభాగాలు నీట మునిగాయి. I think ఈ ఆధారాలు సరిపోతాయని అనుకుంటున్నాను ఆ అట్లాంటిసే ఈ Eye of sahara అని చెప్పడానికి. దీనికి రావణ లంకకి ఎక్కడా సరిపోలదు. వాల్మీకి ramayanam ఆధారంగా స్వర్ణ లంక పదమూడు వందల కిలోమీటర్ల పైన పొడవు ఉంటుంది. మూడు వందల తొంభై కిలోమీటర్ల వెడల్పుతో ఉంటుంది. ఏకంగా ఒక ఖండాన్నే తలపిస్తూ అలరారుతుంది.
అది హిందూ మహాసముద్రంలో ఉంటుంది. Atlantis అట్లాంటిక్ మహాసముద్రంలో ఉంది. కేవలం ఇరవై మూడు కిలోమీటర్ల డయామీటర్ కలిగిన ఈ Atlantis రావణ లంకకు నూరో వంతుకు కూడా సరిపోలదు. మన భారతీయ సంస్కృతి పైనున్న అపోహలను క్లియర్ చేయడానికి నేను ఎంత రీసెర్చ్ అయినా చేస్తాను. నా వంతు సహాయం అందిస్తాను. మీ అందరికీ రావణ లంక Atlantis నగరం కాదు అని అర్థమైందనుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు గనక నా ఛానల్ నచ్చినట్లయితే కిందనే ఉన్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని ఒకసారి క్లిక్ చేయండి. తర్వాత వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియోస్ పెట్టగానే మీరు నోటిఫికేషన్ అందుకుంటారు. కింద ఉన్న జే సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్లోకి ఎంటర్ అయ్యి నా ఛానల్లో మిగిలిన వీడియోస్ కూడా చూడండి. ఇది అంతు చిక్కిన Atlantis నగరం మిస్టరీ. నా తర్వాతి ఎపిసోడ్స్లో అద్భుతమైన విశేషాలతో మీ ముందుకు రాబోతున్నాను. నా సబ్జెక్ట్ కోసం నేను డీప్గా రీసెర్చ్ చేస్తున్నాను, అందుకనే కొంచెం ఆలస్యం జరుగుతుంది. So stay tune to my channel. మళ్ళీ కలుద్దాం, అంతవరకు సెలవు. Bye bye.